ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five six height, BTech complete అయింది. ఈ అబ్బాయి లీడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. నలభై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five two height, BTech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ కంప్లీట్ అయ్యి సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. వెల్ సెటిల్డ్ family అండి. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ కన్వర్టెడ్ క్రిస్టియన్ అండి. Nineteen ninety date of birth, five seven height, M B A complete అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినా పర్వాలేదు, ఎనీ ఓసీ బీసీ.